హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. Welcome to our channel prathi roju vlogs. నా పేరు ఉషా. ఇవాళ vlog ఏంటో తెలుసా? vlog చెప్పే ముందు ఇంకా మన వీడియోస్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ఒక్క లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మా వీడియోస్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thank you so much అండి. మీరు ఏ ఊరు నుంచి మా వీడియోస్ చూస్తున్నారో ఒక కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇవాళ vlog ఏంటో చెప్పేస్తాను. ఇవాళ మా వారు, ఇది సండే తీస్తున్న vlog అండి, చికెన్ తీసుకురామని నాకు అప్పచెప్పేసి ఇంకా ఆయన పనికి వెళ్ళిపోయారనమాట. నేను వంట చేసి, నాకు ఇవాళ సెలవనే, కానీ ఆయన వాళ్ళు వెళ్ళారు కాబట్టి నేను క్యారేజ్ తీసుకెళ్లారని ఆర్డర్ చేశారనమాట. ఇంకా నేను మా బొడ్డు చికెన్ షాప్కి అయితే వెళ్తున్నాము చికెన్ తెద్దామని. చికెన్ నుంచి వస్తూ వస్తూ దానిలో సరుకులు కూడా తీసుకొద్దామని కొట్టు కూడా వెళ్ళొచ్చేసాను. ఇంకా చికెన్ వండడం స్టార్ట్ చేశాను. చూడండి, మన ఇంట్లో చేసుకున్న పొడి మసాలా అయిపోయిందండి. ఇంకా ధనియాలు, చెక్క, లవంగాయ కాసినన్ని బియ్యం వేసి లైట్గా దోరగా వేయించి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేస్తున్నాను. పొడి మొత్తం డబ్బాలు పెట్టుకుంటే మనకి ఒక 15 రోజుల వరకు ఎలాంటి మసాలా కూరలు వండిన పొడి మసాలా బాగా వాడుకోవడానికి మనకి రెడీగా ఉంటుందన్నమాట. అందుకని నేను ఇలా అయితే చక్కగా పొడి చేసి పెట్టేశాను. ఇంకా కూర ప్రాసెస్ ఏముందిలేండి, చికెన్ అంటే అందరి ఇంట్లో ఒకేలా చేసుకుంటారు కదా. ముందు వీడియోస్లో మన వీడియోస్లో చెప్పాను నేను ఎలా చేస్తానో. ఇంకా కూర అయితే రెడీ అయిపోతుంది. మా బొడ్డోడు పొద్దున్నే లేచి టిఫిన్ వేసుకోండిరా అంటే చికెన్ ఎప్పుడైద్దో అప్పుడు దోశల్లో వేసుకుని తిందామని చికెన్ కర్రీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు పిల్లలు. ఈలోపు 11 అయిపోతుందండి. మా వారేమో నువ్వు త్వరగా వస్తే నేను కాస్త భోంచేసి టిఫిన్ కూడా చేయను, నువ్వెంత త్వరగా వస్తావో చూస్తాను, నువ్వు త్వరగా వస్తే ఇంకా నిన్ను డైరెక్ట్గా అన్నం తింటాను, టిఫిన్ చేయను, కాబట్టి నువ్వు ఎంత ముందు వస్తావో చూస్తానని ఒక చిన్న టాస్క్ అయితే ఇచ్చినారు. ఎంత త్వరగా వంట పూర్తి చేసి భోజనం తీసుకెళ్తానా అని చూశానమాట. ఇంకా స్వీట్ లేకపోతే ఎలాగా, సేమియా చేసాలండి, అది కూడా మన వీడియోలో ఉంటుంది, ఎవరైనా చూడకపోతే చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఎలా ఉన్నాయో కామెంట్స్ చేయండి మా వీడియోస్. ఇంట్లోనే చేస్తున్నానని ఏమనుకోద్దండి, బయటికి వెళ్ళడానికి మాకు అసలు కుదరదండి. పని ఇల్లు పని ఇల్లు, ఇంకా రెండో ప్రపంచమే ఉండదు. ఎప్పుడన్నా ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి బయటికి అట్లా ఫంక్షన్స్కి వెళ్ళడం అయితే జరుగుతుంది. తరచుగా మనకు బయటికి వెళ్ళడానికి కుదరదండి, ఎందుకంటే పనికి వెళ్ళే ఆడవాళ్ళకి, పనికి వెళ్ళే ఇంట్లో ఇద్దరు పని చేసుకుంటే ఇంక ఇలా తప్పదనమాట. బయటికి వెళ్ళి మనం అలా అలా తిరిగి రావడానికి అవ్వదనమాట. అందుకని నేను బయటికి వెళ్ళి వీడియోస్ తీయలేకపోతున్నాను ఫ్రెండ్స్. నా వీడియో సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున thank you అండి. ఇప్పుడు మనం వేసుకున్న పొడి మసాలా చూడండి, ఇది కొంచెం చల్లారిద్దని చెప్పి, అంటే లైట్గా వేడిగా ఉంది, కాస్త వేడి తగ్గిన తర్వాత ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెట్టేసి ఆ డబ్బాలో పెట్టేసి మూత పెట్టేస్తే మంచిగా అయితే చాలా రోజులు వచ్చిద్దండి. వంకాయ టమాటా, లేకపోతే ములక్కాయ టమాటా, బంగాళదుంప టమాటా, ఇలా అన్ని రకాల మసాలా కూరల్లోకి పనికొచ్చే పొడి మసాలా నేను ఒకేసారి ఇలా అయితే మిక్సీ వేసి పెట్టేసుకుంటాను.
కూర అయితే మంచిగా స్పైసీగా చేశానండి, చాలా కారంగా ఉంది. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. అల్లం పేస్టు, పొడి మసాలా, చెక్క లవంగాయ, అన్ని స్పైసెస్ దీనిలో రెడీగా ఉన్నాయి. నాకే కాదు తింటుంటే చాలా మంట అనిపించిందండి, కానీ భలే ఉందిలేండి, థ్రిల్లింగ్గా ఉంటుంది. చప్పచప్పగా తింటే ఏం బాగుంటుంది చెప్పండి. కాస్త స్పైసీ నోటికి యాడ్ అయితే ఆ కారంతో రుచి మరింతగా పెరుగుతుంది. అదీ కాక బయట సన్నగా తుప్పర పడతా ఉంది. 3-4 రోజుల నుంచి ఒకటే వానలు. ఏం వానలో ఏంటో, మాకు మాత్రం పని ముంచట్లేదు. వాన వస్తే మాకు పని ఉండదు కదండి, ఇంకేం చేస్తాంలేండి. అందుకని మా వారు ఒక్కళ్ళే వెళ్ళారు ఇవాళ, నేను ఇంట్లో నిండిపోయాను. ఇప్పుడు మా వారి కోసం క్యారేజ్ పెట్టేస్తాను, ఒకసారి మీరు కూడా చూసేయండి. అన్నం వేడిగా ఉంది, కూర కూడా రెడీగా ఉంది. కొంచెం తీసి దేవుడికి పక్కన పెట్టేశాను ప్లేట్లో. అదేంటోనండి, చిన్నప్పటి నుంచి అమ్మ చేసిన అలవాటు, నిండుకుండా అన్నం ఎప్పుడైనా 4 మెతుకులు తీసి ప్లేట్లో పెట్టేది అమ్మ. అదేమంటే దేవుడు తింటాడులేమ్మ అని చెప్పేది. అందుకని నేను కూడా అదే అలవాటు అయింది, మా పిల్లలు కూడా అదే అలవాటు వచ్చిందండి. నిండుకుండా ఫస్ట్ ఎవరు తింటుంటే వాళ్ళు కొంచెం ఒక 4 మెతుకులు ప్లేట్ మీద పెట్టేస్తారు, ఆ తర్వాతనే తింటారనమాట ఎవరైనా. మనం అలవాటు చేస్తేనే కదా కొన్ని మంచి మంచి అలవాట్లు మన పిల్లలకి అలవాటు అయ్యేది. ఇప్పుడు మా వారి కోసం ఆయన ఒక్కరికే లేండి. అన్నం మాత్రం చాలా పొడి పొడిగా వచ్చింది. కాస్త మెత్తబడితే అసలు మా వారు ఒప్పుకోరు, అడ్జస్ట్ కూడా అవ్వరు, అన్నం తినడమే మానేస్తారు. అందుకని నేను చాలా జాగ్రత్తగా వంట చేస్తానండి. ఇప్పుడు చూడండి, అసలు గుజ్జు తప్ప పల్చగా లేదు కదా కూర, చాలా బాగుంటుందండి. నేను చాలా బాగా చేస్తాను అని నాకు నేను అనుకుంటాను, మా వారు కూడా పొగిడితే చాలా బాగుంటుంది కదా. ఏమోలేండి, మీరు కామెంట్ చేయండి ఎలా ఉందో వీడియో, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.